ఏ రకంగా వచ్చింది? అట్రా నుంచి అట్టాయిస్ అని చెప్పే ధైర్యం ఏ రకంగా వచ్చింది? షబ్బీర్ కా బేటా బనే కానీ ధైర్యం ఏ రకంగా వచ్చింది? ఎవరిస్తారు వాళ్ళకి ధైర్యం? అది అర్థం చేసుకోవాలి కదా. మనం కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇందూరు ప్రజలు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. రేపు జరగబోయే ఎన్నికలు స్పష్టంగా కూడా షబ్బీర్ కా బేటా హోతాకి, ఇందూర్ కా బేటా హోతాకి ఇది స్పష్టంగా తెలుస్తుంది ఇది. కాబట్టి భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా ఉంది. మేము ఇక్కడ ఇందూరు కార్పొరేషన్లో ఉన్న ప్రజలు ఓట్లేస్తే మేయర్గా ఎన్నుకోవాలని చూస్తున్నాం. వాళ్ళు కేవలం ఒక మతం వాళ్ళు వేస్తే గెలవాలని చూస్తున్నాం. పరిపాలన పరంగా నష్టం ఉంటుంది వాళ్ళకి. రేపు పొద్దున పాముల బస్తీ ఓట్లు తీసుకుపోయి సారంగపూర్లో వేసిండు. సారంగపూర్ కార్పొరేటర్ పాముల బస్తీలో మోర్లు తీస్తాడా? ఇలా నల్లలు చూస్తాడా? ఏది చూస్తాడు అని అడుగుతున్నాను నేను. కాబట్టి ఇది చాలా రకంగా కేవలం ఓటు పరంగానే కాదు, వాళ్ళు రకరకాల బెనిఫిట్స్, గవర్నమెంట్ బెనిఫిట్స్ వచ్చిన దగ్గర ఎవరు వార్డ్ ఆఫీసర్, ఎవరు వాళ్ళకి వార్డ్ ఆఫీసర్ సారంగపూర్లో కూర్చుంటాడు, వార్డ్ ఆఫీసర్ బోర్గంలో కూర్చుంటాడు, ఆడ మాణిక్ బండాలో ఓట్లుంటాయి. 10 కిలోమీటర్ 15 కిలోమీటర్లు పోతారా? ఏదైనా హెల్త్ క్యాంప్ పెట్టాలనగా ఏదైనా వచ్చింది, ప్రభుత్వం యొక్క నిధి వచ్చింది, సంక్షేమ పథకం వచ్చింది, ఏ రకంగా తీసుకుంటారు వాళ్ళు? కాబట్టి ఇది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అది స్పష్టంగా కూడా ఒక వ్యక్తికి, ఒక పార్టీకి, ఒక మతానికి మద్దతు తెలిపే విధంగా ఉంది. ఉండడమేంది? ఎన్నికలు జరగాలనుకుంటే మాత్రం Voter List మార్పాలి. వాళ్ళకి ఫస్ట్ ఎన్నికలు నిర్వహించాలందా లేదా? భయపడుతున్నారా? ఇందూరు కార్పొరేషన్ బీజేపీ గెలుచుకుంటుందని భయపడుతున్నారా? ఇలా రెండు స్పష్టం ఏర్పడతాయి. మేము స్పష్టంగా చెప్పాం, 60,000 ఓట్లు మార్పులు చేర్పులు పెట్టాం. అది కాకుండా ఇంకా డివిజన్లో జరుగుతున్నాయి, ఇంకా కూడా వస్తున్నాయి. దగ్గర దగ్గర ఇక్కడ డైరెక్ట్ ఒక 40,000 మంది తెచ్చిచ్చారంటే 1,00,000 ఓట్లు తేడా ఉన్నాయి 3,47,000 ఓట్లల్లో. కాబట్టి ఇవాళ కూడా మేము స్పష్టంగా చెప్తున్నాం, మార్చండి, ఓట్లు మార్చండి, ఏముంది, మేము పోతాం, వాళ్ళు పోమని, మేము నిజాం వారసులం, మేము నైజాం వారసులం అని చెప్పి వాళ్ళను పోమనండి, మేము ఇందూరు బిడ్డలమని మేము పోతాం ఎలక్షన్లకు.